Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో మా ఇంట్లో Sunday Specials చూపిస్తున్నానండి. Sunday Specials అంటుంది, బిర్యానీ, చికెన్ లాంటివి చూపిస్తుంది అనుకుంటే ఇదేంటి పులుసులు చట్నీలు అనుకుంటున్నారా? పిల్లలు ఉన్నప్పుడైతే ఎటు వాళ్ళకి నాన్ వెజ్ ఇష్టం కాబట్టి చేయాలి. వాళ్ళు లేనప్పుడైతే వాళ్ళు తినకుండా మనకి ఇష్టమైన వంటకాలు కొన్ని ఉంటాయి కదా, అలాంటివి చేస్తుంటానండి ఎక్కువగా. ఇప్పుడైతే ముందు గట్టిపప్పు చేస్తున్నాను. ఈ పప్పు కోసం కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు శుభ్రంగా కడిగి మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇదైతే త్వరగా అయిపోతుంది కదా. ఏ పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుంది, ఒక కూరలాగా కూడా ఉంటుంది. తర్వాత అయితే gummadikaya pulusu చేస్తున్నానండి. దీనికోసమని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కాకుండా ఈ విధంగా నిలువు ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇది సాంబార్ కారం అండి, మంట ఎక్కువగా ఉండదు, అందుకనే నేను కొంచెం ఎక్కువ వేస్తాను. మీరు చూసుకొని కారం తినేదాన్ని బట్టి వేసుకోండి, రెండు స్పూన్లు అయినా కానీ. పులుసుల్లోకి, కర్రీస్లోకి ఈ కారం చాలా బాగుంటుంది. ఇంకెటువంటి మసాలాలు కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ బాండీ మీద మూత పెట్టుకొని ఈ ముక్కలన్నీ కూడా మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఈ బాండీ కొంచెం మందం ఉంది కాబట్టి అడుగంటట్లేదండి, లేదంటే ఉల్లిపాయలు ఈ ముక్కలు వేసినప్పుడు అడుగంటుతుంది అనుకుంటే కొంచెం వాటర్ పోసి ముక్కలు ఉడికించుకోండి. ఈ ముక్కలు మెత్తబడిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకోవాలి. పులుసు పోసిన తర్వాత పులుపుకు తగ్గట్టు కొంచెం నీళ్లు కూడా పోసుకొని రెండు స్పూన్లు బెల్లం వేసుకోవాలి. ఈ పులుసుకి బెల్లం చాలా బాగుంటుందండి, బెల్లంతోనే టేస్ట్ వస్తుంది. బెల్లం వేసిన తర్వాత ఉప్పు కారం చూసుకొని ఏదన్నా తక్కువైతే వేసుకోవచ్చు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు మరిగించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని మరో రెండు మూడు నిమిషాల సేపు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆరేటప్పటికి ఇంకొంచెం చిక్కబడుతుంది. ఈ ముక్కలు పులుసులో ఉడుకుతాయి కదా, మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. ఇంతకుముందు అయితే భోజనాల్లో పెట్టేవాళ్ళు. మా ఊర్లో అయితే సంక్రాంతికి కంపల్సరీగా gummadikaya pulusu చేస్తారు. ఈ పులుసు రెడీ అయ్యేలోపు పప్పు కూడా రెడీ అయిపోయిందండి. కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయి. కొంచెం వాటర్ ఎక్కువైనాయి, కానీ ఇలా ఉంటేనే తర్వాత గట్టిపడుతుంది. చేసినప్పుడు కొంచెం పలచగా ఉంటేనే ఈ పప్పు తొందరగా గట్టిపడుతుంది కదా. దీంట్లో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా ఎనిపి పెట్టుకోవాలి. గట్టిపప్పు అంటే కొంతమంది బాగా గట్టిగా చేస్తారు, కానీ నాకైతే కొంచెం పలచగానే ఉంటే ఇష్టము, అందుకని నేను కొంచెం పలచగా చేస్తాను. ఇప్పుడు పులుసు పప్పు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే నేను dosakaya Pachadi చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పది పన్నెండు పచ్చిమిరపకాయలు, రెండు టమోటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటి మీద మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. dosakaya Pachadi గట్టిపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఇవి వేగేలోపు ఒక చిన్న దోసకాయని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని మూత తీసి అప్పుడప్పుడు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు రెమ్మలు చింతపండు తీసుకొని దీంట్లో పెట్టేసేయాలి. ఈ చింతపండు కూడా కొంచెం నానితే త్వరగా మెదుగుతుంది. ఎక్కువ అవసరం లేదండి, టమోటాలు దోసకాయ కూడా పుల్లగా ఉంటాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు స్పూన్లు వేయించిన వేరుశనగ పప్పు వేసుకొని పొడి చేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు మూడు పచ్చిమిరపకాయలు, చింతపండు, ఒక స్పూన్ సాల్టు, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. తరువాత మిగిలిన టమోటాలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. కొంచెం టైం తీసుకొని అయినా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే మెత్తగా అయిపోయి రోటి పచ్చడిలాగా రాదు. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వేసుకోకూడదండి, ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఈ దోసకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతుంటేనే మనకి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీన్ని తాలింపు వేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకొని వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ పచ్చడిని వేసుకోవాలి. ఇంతకుముందు అయితే భోజనాల్లో ఎక్కువగా ఈ dosakaya Pachadi పెట్టేవాళ్ళండి. ఇప్పుడు కొంచెం మారుస్తున్నారు, గోంగూర అవి ఇవి పెడుతున్నారు. కానీ మేము చిన్నప్పుడైతే ఈ dosakaya Pachadi, గట్టిపప్పు, పులుసులు ఇలాంటివి భోజనాల్లో ఎక్కువగా పెట్టేవాళ్ళు. ఇలా తాలింపు వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, టేస్టీగా gummadikaya pulusu, గట్టిపప్పు, dosakaya Pachadi రెడీ అయిపోయినాయి. ఈ గుమ్మడికాయ పులుసులోకి గట్టిపప్పు బాగుంటుందని చెప్పి రీసెంట్గా ఒక వీడియోలో చూశానండి. సరే మనం కూడా ట్రై చేద్దాము, ఎటు gummadikaya pulusu చేస్తున్నాను కదా, చాలా రోజులైంది, వీడియోస్లో కూడా ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు అని చెప్పి ఈ పులుసు చేస్తూ పప్పు కూడా చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.